అయిపోయిందండి, రెడీ అయిపోయినట్టుగా మనకు గోంగూర పచ్చడి అయితే సూపర్ డూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి తీసేద్దాము. ఇంకా ఈ మాత్రం మనకు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంతే. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక ప్రత్యేకంగా నేను చిన్ననాటి గుర్తులు, నాకు ఈ గోంగూర పచ్చడి అనేది చాలా అంటే చాలా ఇష్టము. అది కూడా పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు ఇలా పెట్టేసి ఇలాగ మా అమ్మ వాళ్ళు రోటి పచ్చడి అయితే ఇంకా చేసి పెట్టేవాళ్ళండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేది పచ్చడి అయితే, ఇంకా సూపర్గా ఉండేది. ఈరోజు అయితే ఇంకా నేను అదే పచ్చడి అయితే ఇంకా ఇంట్లో నేను చేశానండి మా పిల్లల కోసము. ఎలా చేశాను ఏంటిది ఆ రోటి పచ్చడి కథ ఏదో చూద్దాం, అయితే వచ్చేయండి అయితే చూద్దాం. ఈరోజు అయితే కనుక మంచి టేస్ట్ అయిన పల్లెటూరి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నాను. ఈరోజు పల్లెటూరి పచ్చడి కోసం మనం ఏమేమి తీసుకున్నాము, ఇక్కడ గోంగూర అయితే తీసుకున్నాము, మిర్చి తీసుకున్నాము, 2 టమోటా తీసుకున్నాము, ఉల్లిపాయ తీసుకున్నాము, ఎల్లుల్లిపాయ తీసుకున్నాము ఒకటి, 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నాను, పల్లీలు, నువ్వులు తీసుకున్నాను, 2 ఎండుమిర్చి కూడా తీసుకుందాము. ముందుగా అయితే మనము పల్లీల్ని ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే ఇంకా మరి సన్నంగా కాకుండా ఇలాగ పెద్ద సైజు ఒకటిలో 2 3 అంతకన్నా మరి తగ్గించకుండా కటింగ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు పల్లీలు అయితే కనుక ఇలాగా బాగా రెండు వైపులు బాగా కాలాలి, అంతవరకు మనం ఫ్రై చేద్దాం చిన్న మంట పైన. మనకు పల్లీలు అయితే ఇంకా బాగా ఫ్రై అయిపోయినాయి, పల్లీల్ని తీసేద్దాము. ఇప్పుడు ఇందులో నువ్వులు కూడా కొద్దిగా యాడ్ చేద్దాము. నువ్వులు వేస్తే మరీ టేస్ట్గా ఉంటుంది గోంగూర పచ్చడి. నువ్వులు చూస్తున్నారు కదా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది అనుకోండి, మనకు నువ్వులు చాలా టేస్టీగా ఉంటాయి పచ్చిగా లేకుండా. ఇలాగా లైట్ బ్రౌన్ కలర్, మరీ ఎక్కువగా మాడిపోకుండా. ఇప్పుడైతే ఇంకా నువ్వులు కూడా మనకు అయిపోయినాయి, తీసేద్దాం ఒక ప్లేట్లోకి ఇవి కూడా. ఇప్పుడు మనము ఒక పెద్ద సైజు గిన్నె తీసుకొని అందులో మనము ఒలిచి పెట్టుకున్న గోంగూరని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేద్దాం. గోంగూర మాత్రం శుభ్రంగా కడగండి, దీంట్లో బాగా చిన్న చిన్న ఇసుక అనేది ఆకుల పైన ఉంటుంది. ముందుగా మనము కొద్దిగా మిర్చి అయితే ఫ్రై చేసి తీద్దాము. అలానే మనము ఎండుమిర్చి, చింతపండు కూడా యాడ్ చేద్దాము. మనకు కొద్దిగా నూనెలో ఇలాగ వేగిన తర్వాత ఈ మిర్చిని తీసేద్దాం ఒక ప్లేట్లోకి.
ఇప్పుడు మనము ఫ్రై చేసిన మిర్చి తీసి గోంగూర అయితే యాడ్ చేసేస్తున్నాను ఇందులో. ఇందులోనే మనము కొద్దిగా టమోటా కూడా యాడ్ చేస్తున్నాను. ఆకు నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదా, గోంగూర అయితే ఇంకా చాలా ఫాస్ట్గా మెత్తబడిపోయింది. ఇంకా మనకు టమోటా ఒకటి కొద్దిగా ఉడికింది అనుకోండి, మనము పచ్చడి అయితే చేసేద్దాం. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మనము చిన్న మంట అయితే పెట్టేస్తున్నాను. టమాటా ఒకటి మనకు మెత్తగా అవుతే చాలు. టమాటా కూడా బాగా ఉడికిందండి, చూస్తున్నారు కదా. ఈ మాదిరిగా ఉంటే మనకి ఇంకా చాలు. స్టవ్ అయితే నేను ఇంకా ఆపేస్తున్నాను. అయితే ముందుగా మనము శుభ్రంగా రోల్ అయితే కడిగి పెట్టుకున్నాము. ఇందులో పల్లీలు అయితే ఇంకా వేసేస్తున్నాను. మనకి ఎప్పుడైనా కానీ సరే కరెంటు లేదు ఏమీ లేదు అన్నప్పుడు ఇలాంటిది ఉంటే మనకు చాలా మంచిదండి. ఎన్నిసార్లు మనం కరెంటు మీదనే చేసుకొని తింటాం చెప్పండి. అప్పుడప్పుడు ఇలాగ రోటి పచ్చళ్ళు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మనం ఎక్కడికైనా పట్టుకొని వెళ్ళొచ్చు, అంత బాగుంది. అంటే ఇంకా అంత పెద్దది కాదు, అంత చిన్నది కాదు. ఇప్పుడు మనము పలుకులు అనేటివి ఏరుశనగ పలుకులు వేసాం కదా, నువ్వులు కూడా కొద్దిగా వేసాము. గోంగూర కొద్దిగా మనము అయితే ఇంకా గోంగూర బాయిల్ అంటే ఇలాగా ఉడికించిన అది ఇంత ఇంత వేడిగా అయితే ఇంకా మిక్సీ జార్లో పనికి రాదు, మిక్సీ పోతుందేమో అనుకుంటాం. ఇక్కడైతే ప్రాబ్లమే లేదు మనకు. మనం తీసి పెట్టిన మిర్చి, ఎండుమిర్చి, గ్రీన్ మిర్చి, చింతపండు ఇవి కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్క లేకపోతే ఇంకా గోంగూర పచ్చడి అస్సలు బాగుండదు. ఉల్లిపాయ ముక్క వేయండి కంపల్సరీగా. ఇప్పుడు ఎల్లుల్లి రంబలండి. ఎల్లుల్లి రంబలు పొట్టు తీయాలనుకుంటే తీయండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. చివర్లో అయితే ఇంకా కొద్దిగా ఉప్పు అయితే ఇంకా యాడ్ చేసేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, ఎంత బాగుందంటే రోలు చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉందండి.
రోటి పచ్చడి మీకు అంత ఫాస్ట్గా మెత్తగా ఉండదు, అంత గరుగ్గా కూడా ఉండదు. తింటూ ఉంటే పంటి కింద ఆ చిన్న చిన్న ఎల్లుల్లిపాయలైనా ఉల్లిపాయ అయినా మిర్చి అయినా తగులుతూ ఉంటే ఇంకా అబ్బా ఆ కమ్మదనమే వేరు. ఎప్పుడు మనము కరెంటు ఉన్నా లేకపోయినా ఇలాంటిది ఒకటి చిన్నది కొని పెట్టుకున్నాం అనుకోండి, ఏ చిన్న పనులకైనా కానీ సరే చాలా ఫాస్ట్గా సహాయం పడుతుంది మనకు ఇది. ఈ రోలు పూర్వకాలంలో జనాలు అందుకేనండి ఏదైనా కానీ సరే పూర్వంలో పెద్దవాళ్ళు అందుకేనండి ఏ దాని మీద ఆధారం పడలేదు, కానీ వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేశారు. వాళ్ళకి నచ్చిందే మనం ఫాలో చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇంకా బాగా అడుగు నుండి కొద్దిగా మనం స్పూన్తో ఇలా తీయాలి. అడుగు నుండి ఇలా తీసేసి మళ్ళీ ఒకసారి దంచడం మొదలు పెట్టేద్దాం. ఇది అస్సలు సిసలైన రాయలసీమ గోంగూర పచ్చడి. మాకు నిజంగా మేము పిల్లలు ఉన్నప్పుడు మా ఇంట్లో అయితే ఇంకా నిజం చెప్తున్నాను, మిక్సీ అయితే లేదండి, మిక్సీ లేదు. రోలు ఉండింది, అమ్మ వాళ్ళ ఇంట్లో రోలు ఉండింది. అమ్మ వాళ్ళ ఇంట్లో రోలు, అత్త వాళ్ళ ఇంట్లో కూడా రోలేనండి. నా మ్యారేజ్ కాకముందు పాపను ఉన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో రోలే. మ్యారేజ్ అయిన తర్వాత కూడా కొద్ది సంవత్సరాల వరకు రోలే. ఒక 2-3 సంవత్సరాల తర్వాత మిక్సీ తెచ్చినా కానీ సరే అమ్మ వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కాదు. అంటే పచ్చళ్ళు బాగుంటాయా లేదా టేస్ట్ అది వదిలేయండి, ఏ కరెంట్ కాలుతుంది ఎక్కువ వస్తుంది వద్దు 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 అలాగనేవారు అనమాట. మీకు మాత్రం ఈ పచ్చడి నేను చేసే పచ్చడి నచ్చినట్టుగా అయితే డెఫినెట్గా మీ ఒక లైక్ అయితే కంపల్సరీ నాకు ఇవ్వండి. మీ ఒక లైక్ వల్ల యూట్యూబ్ అతను ఇంకొక 10 మందికి అయితే పుష్ చేస్తాడండి. నేను ఇంకా ఇలాంటి మంచి మంచి పచ్చళ్ళు నూరుతూ చూపిస్తూ వస్తాను. అన్నీ ఒకసారి వేస్తే కనుక మళ్ళీ నూరడం నాకు ఇబ్బంది అవుతుంది అనేసి ఒక ముక్క ఒక ముక్క వేసి ఇప్పుడు ఉల్లిపాయలు అయితే దంచుతున్నాను. ఉల్లిపాయలలో మనకు ఎన్ని గోంగూర పచ్చళ్ళలో ఎన్ని ఉల్లిపాయలు వేస్తే కనుక అంత టేస్ట్ అండి. అంటే ఉల్లిపాయ బాగా కనిపించాలి.
అయిపోయిందండి, రెడీ అయిపోయినట్టుగా మనకు గోంగూర పచ్చడి అయితే సూపర్ డూపర్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి తీసేద్దాము. చూడండి, మనం దంచిన రోటి పచ్చడి ఎంత చక్కగా ఉందో చూడండి. అదే మనము మిక్సీ జార్లో వేసామనుకోండి ఇంత బాగుండదు, నిజంగా చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఈ ముక్కలు మాత్రం ఇలా ముక్కలు ముక్కలు కిందికి ఉంటేనే చాలా బాగుంటుంది గోంగూర పచ్చడి. ముందుగా అయితే కనుక ఒక చిన్న గిన్నె పెట్టేసానండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే ఇంకా వేసేసాను. ఇందులో జీరా అయితే యాడ్ చేద్దాము. జీరా తర్వాత కొద్దిగా కరివేపాకు, వన్ మిర్చి. మీరు కావాలంటే పచ్చి శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చి శనగపప్పు యాడ్ చేయడం లేదండి, మా పిల్లలకి పెద్దగా ఇష్టం ఉండదు పచ్చి శనగపప్పు వేస్తే. ఇంకా ఈ మాత్రం మనకు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇంతే, గోంగూర పచ్చడి రెడీ. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈరోజు అయితే ఇంకా హాయ్ అండి, అస్సలాము అలైకుం.